ప్రభువైన యేసుక్రీస్తు నామములో కల్వరి గ్రేస్ ప్రార్థనా మందిరము తరపున ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తున్నాను. అందరూ బాగున్నారా? ఈరోజు ఉదయకాలపు దేవుని మాట యెషయా పుస్తకం 66వ అధ్యాయము 13వ వచనం. ఒకని తల్లి వానిని ఆదరించునట్లు నేను మిమ్మును ఆదరించెదను, యెరూషలేములోనే మీరు ఆదరింపబడెదరు. భార్య భర్త ఎంతో అన్యోన్యంగా ఉంటూ తమ పిల్లలతో ఆనందంగా సంతోషంగా ఉంటున్న ఆ కుటుంబంలో రోడ్డు ప్రమాదంలో తన భర్త చనిపోవటం జరుగుతుంది. భర్త మరణ వార్త విన్న భార్య గుండె తల్లడిల్లిపోతుంది. ఇద్దరు పిల్లలు ఆమె దిక్కులేని వారయ్యారు. తల్లి తండ్రి అత్తమామలు లేని ఆమె ఏమి చేయాలో దిక్కుతోచక తోడబుట్టిన వారి దగ్గర తన పిల్లలు ఆమె బ్రతుకుదామని వెళ్ళినప్పుడు వారు చేరదీశారు. కానీ సూటిపోటి మాటలు ఆమెకు అర్థమయ్యాయి. వెంటనే ఇద్దరు పిల్లలను తీసుకుని బయటకు వచ్చి ఒక చెట్టు క్రింద తమ పిల్లలను పడుకోబెట్టుకుని గుండె పగిలేలా ఏడుస్తూ చనిపోదాం అనే ఆలోచన కలిగి ఉన్నప్పుడు అటుగా వెళ్తున్న ఒక సేవకుడు చూచి సంగతి తెలుసుకుని మందిరానికి తీసుకువెళ్ళి వాక్యాన్ని బోధించి యేసు ప్రేమను చూపినప్పుడు ఆమె ఎంతో సంతోషించింది. ఆమె కన్నీరు తుడవబడింది. ఆమెకు ధైర్యం వచ్చింది. మందిరం ద్వారా గొప్ప ఆదరణ పొందుకుంది. ప్రియ సహోదరి సహోదరుడా, బ్రతుకుటకు ధైర్యము పుట్టించు స్థలం దేవుని మందిరం. కన్నీరు తుడవబడే స్థలం దేవుని మందిరం. సంపూర్ణ సంతోషమును అనుభవించే స్థలం దేవుని మందిరం. ఆదరణ పొందుకునే స్థలం, ఆశీర్వదించబడే స్థలం, దేవుని రాజ్యానికి నడిపించే స్థలం దేవుని మందిరం. ఇంతగా నీవు నన్ను హెచ్చించుటకు ఏ పాటి వాడను, నా కుటుంబం ఏ పాటిది, ఈ స్థితి నాకు నీ వలనే కలిగినది. కాబట్టి నా కుటుంబము నిత్యము నీ మందిరములో ఉండునట్లుగా నా కుటుంబాన్ని ఆశీర్వదించమని దావీదు ప్రార్థించటం పరిశుద్ధ గ్రంథంలో మనం చూడవచ్చు. 18 సంవత్సరముల నుండి బలహీనపరచు దయ్యము పట్టిన ఒక స్త్రీ, ఆమె నడుము వంగిపోయి నిలవబడలేని స్థితిలో కూడా మందిరము పట్ల ఆసక్తి కలిగి ఆమె బలహీనతను లెక్క చేయక 18 సంవత్సరముల నుండి ఆమె విశ్వాసాన్ని కాపాడుకుంటూ ఆమె సమాజ మందిరంలో ఉన్నప్పుడు యేసు ఆమెను చూచి ఆమెను స్వస్థపరిచినప్పుడు ఆమె ఎంతో ఆదరణ పొందుకుని వెళ్ళడం మనం లూకా సువార్త 13వ అధ్యాయము 10 నుంచి 13 వచనాలు మనం చూడవచ్చు.
ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని మందిరములో ఎన్నో మేళ్ళు దాగి ఉన్నాయి. చనిపోదాం అనుకున్న ఆ స్త్రీని, 18 సంవత్సరముల నుండి బాధపడుతున్న ఆమెను దేవుని మందిరం ఆదరించినట్లుగా నిన్ను నీ కుటుంబాన్ని కూడా దేవుని మందిరం ఆదరించగలదు, ఆశీర్వదించగలదు. కాబట్టి దేవుని మందిరానికి వెళదాం. దేవుని మందిరము ద్వారా గొప్ప ఆదరణ పొందుకుందాం. అట్టి ఆదరణతో దేవుడు మీ కుటుంబాలను నింపునుగాక. Amen. God bless you all.